హలో అండి, హాయ్. ఎలా ఉండబోతుందండి సారంగపాణి జాతకం? మీకేమనిపించింది? బాగుందనిపించిందా లేకపోతే కష్టాలు పడ్డారా?
కష్టాలు ఏం పడలేదు అసలు. కష్టాలు cannot be a combination with the team. So అన్ని సుఖాలు, అన్ని నవ్వులు, అంత ఫన్, లాఫ్టర్. ఈవెన్ చాలా క్లైమేట్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా, షూటింగ్లో ఎప్పుడైనా అప్ అప్స్ అండ్ డౌన్స్ అయినప్పుడు కూడా, you don't see any of these faces go dull or down or nothing. So anything can be sorted అనే ఒక స్పిరిట్తో ఉంటారు మా డైరెక్టర్ గారు. Anything can be sorted with smile అనే స్పిరిట్తో ఉంటారు మా ప్రొడ్యూసర్ గారు. So it's such a lovely combination. I'm truly blessed అండి. Sir, I still remember the day I came for the audition. You did not audition me. <laughs> So నేను బయటకు వచ్చాక కాస్టింగ్ మేనేజర్ అడిగారు నన్ను, బాగా చేసావమ్మా అని. నేనేం చేయలేదు, he just spoke to me. నేను కంటిన్యూస్గా మాట్లాడుతున్నాను, సార్ అష్టాచమ్మ అట్లుండింది ఇట్లుండింది, ఇంకా అష్టాచమ్మ గురించి నాకన్నా ఎవ్వరూ బాగా మాట్లాడలేరు అన్నంతగా మాట్లాడాను నేను.
అందుకే ఆపర్చునిటీ అంటారా?
ఆయనకి ఆయనకి అప్పటికే ఇంకా చాలు, ఇంకా ఇంకా ఆడిషన్లో మాటలు వినే ఓపిక లేదు, you are selected, get out అనేలాగా. But I still remember his expression. He doesn't have to. ఆయన క్యాబిన్ నుంచి ప్రొడ్యూసర్ క్యాబిన్ దగ్గరికి వచ్చి, సార్ మనకి రేఖ దొరికింది, she's right fit for Rekha. ఎంత excite. I'm not the main lead డెఫినెట్గా. ఓహో, ఈ ఈ రోల్ ఇంత పెద్దదనమాట, ఈయన ఎంత ఎక్సైట్ అయిపోతున్నారంటే మనకి చాలా అసలు కుమ్మేయచ్చు అని నేను. And I'm truly truly audition రోజే నా కడుపు ఫుల్ నిండిపోయింది sir, because the kind of attention I got for Rekha, I'm so happy as an actor. And ఆయన అప్పుడే చెప్పారు acting how he wants it to be and everything అని. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు I'm a very big fan of ఆ డైరెక్టర్ సార్ ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు. అండ్ సార్ నేను మీకు చెప్పలేదు, on stage I want to tell I want to tell this to Srini also. Ashtachamma చూసినప్పుడు, అదే అష్టాచమ్మ రివ్యూ స్టోరీలో ఒక భాగంగా నేను చాలా ఏడ్చాను. Actually I envied so much all the actors. ఎంత ఎన్ కుళ్ళు అంటారు కదా, కుళ్ళుతో కడుపంతా రగిలిపోయింది ఆ సినిమా చూసి. నాకు మీరు బాగా కనెక్ట్ అయిపోయారు, అల్లాడిపోయాను మీ లాంగ్వేజ్లో చెప్పాలంటే నేను. సో యాక్చువల్లీ బాగా అసలు ఎందుకు మనం చదువుకుంటున్నాం, మనం ఎందుకు సినిమా ఇండస్ట్రీలో లేము, అసలు ఎందుకు ఈ డైరెక్టర్ గారిని మనం కలవలేదు, మనం ఎందుకు ఆల్ that things అనమాట, అసలు ఎందుకు మూవీస్ మనకి తెలియదు, అరే మన ఇంట్లో మూవీస్లో ఎవరు ఎందుకు లేరు, ఆల్ that questions అనమాట. బట్ అదేంటో డెస్టినో ఏంటో తెలియదు కానీ నేను ఒకే ఒక యాక్టర్ని బాగా ఎన్వి అయ్యాను, భార్గవి.
Yeah, అది యాక్చువల్లీ స్వాతి మెయిన్ లీడ్, అందరూ ఆమెకి కనెక్ట్ అవుతారు. నాకెందుకో భార్గవిలో నేను బాగా కనిపించాను. ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారికి నేను ఎందుకు దొరకలేదు అన్నట్టు కొంచెం కొంచెం బాధపడ్డాను. But wherever she she must be blessing me now. ఇప్పుడు ఉంది కదా ఒక రిలవెన్స్ అయితే ఉంది కదా, triangle relevance. I'm so happy somehow I manifested my opportunity and I'm really blessed. ఇలాంటి టీం మళ్ళీ మళ్ళీ దొరకదు. మా దర్శి లాంటి హీరో హీరో హీరో, ఆయనకి హీరో అంటే ఇష్టం ఉండదు, సో ఇష్టం లేనిది అని ఆట పట్టించాలి కాబట్టి బ్యాక్ టు బ్యాక్ సక్సెస్తో you will be the bigger hero, bigger star. And thank you so much Srini garu, such wonderful combination with you. I learn so so much. My sister from another mother. Everybody is asking, are you sisters or something? I said yes. We'll continue saying yes. Thank you so much, sir. Thank you so much, mana cinematographer. I, I'm truly blessed to be, you know, in your set. I think andarki cheppinattunnanu. Thank you so so much everybody. It's a blockbuster hit, please note down.
Definitely.
ఈ ఈ ఈ సమ్మర్ హాట్ హాట్ సమ్మర్లో మీరందరూ కూడా వేడి చెమట అన్నీ మర్చిపోయి శుభ్రంగా నవ్వుకుని ఇంటికి వెళ్తారు. నాన్న take it for granted. Okay, thank you so much.
Okay, thank you,
ఈ మూవీ తర్వాత రేఖ ఎలా ఉంది అని తప్పకుండా అందరూ నాకు చెప్పండి. Thank you.
thank you, thank you అండి.